అందరికీ నమస్కారము. ఈ పొద్దు మన గుత్తి రోడ్లో అన్నా క్యాంటీన్ పక్కన అక్క ఇట్లా మట్టి విగ్రహాలు ఇద్దాం తమ్ముడు అని చెప్పింది.
కొంచెం గట్టిగా.
అలాగే మట్టి విగ్రహాలతో మాదిరిగా అలా మక్కలు కానీ ఇవ్వాలని సరే అనింది అక్క. ఈ పొద్దుడికి 5,40,000 మక్కలు సార్ ఇలా ఫ్రీగా ఇవ్వడం అయింది. ప్రతి ఒక్క స్కూళ్ళకి, ప్రతి ఒక్క రైతులకి ఇట్లా పల్లె పల్లెలు తిరిగి ఇట్లా మక్కలు ఇస్తుంటాం సార్. అలాగే వారం వారము హెల్త్ పరంగా కానీ మేము కొంచెం నాటి పసుపు అనేది ఇస్తాం. పచ్చవాతం వచ్చిన వాళ్ళకి కానీ, జాండీస్ వచ్చా వాయి వచ్చే వాళ్ళకి ఆ కారణంలో ఇలా ఇంటికాడికి 1000, 1200 మంది వస్తారు వారం వారము. వాళ్ళందరి ద్వారా కానీ రైతులకి మక్కలు ఇచ్చి మక్కలు పెంచాలా, ప్రతి ఒక్కరికి మక్కల గురించి చెప్పు, మన సనాతన ధర్మం గురించి చెప్తుంటాం సార్.
ఈరోజు శ్రీ కళాపీఠం ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల పంపిణీ మరియు వినాయకుని మట్టి ప్రతిమల పంపిణీ చేయడం జరిగింది. నేటి కాలంలో ఇంత వాతావరణం మొత్తం కలుషితం అయిపోయింది. ఇప్పుడు రంగులు కొట్టి ఉండే కొద్ది నీళ్లు కూడా మనకు వాటర్ తాగడానికి చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు, ఆ వాటర్ని కూడా కలుషితం చేస్తూ కెనాల్లో ఈ రంగుల విగ్రహాలు వేయకూడదు అనే ఉద్దేశంతో అనంతపురంలో చాలామంది దాతలు, ఎంతోమంది సమాజ సేవకులు కూడా ఇస్తున్నారు మట్టి విగ్రహాలు. ఇది ప్రతి చోట దీన్ని మనము ఇది వ్యాపింపజేయాల్సిన అవసరం చాలా ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి అంటే ఆ మట్టి విగ్రహాలతో పాటు ముఖ్యంగా మనం మొక్కలు పెంచాలి. దాత హనుమంతు ఆయన కొన్ని లక్షల మొక్కలు ఎంతో మందికి పంపిణీ చేస్తూ ఇంకా చేస్తూనే ఉన్నారు. ఆయన ఈరోజు మన శ్రీకళాపీఠం తరపున అక్క ఇట్లా ఇస్తాము అని చెప్పి ఈరోజు మట్టి విగ్రహాలు కానీ ఈ మొక్కలు కానీ పంపిణీ చేసి నిజంగా ఇక్కడ ఒక మంచి పండగ వాతావరణాన్ని సృష్టించారు. ఇక్కడ నేను గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్ని. మా శ్రీకళాపీఠం ఆధ్వర్యంలో విద్యా, వైద్యం, ఉపాధి, పర్యావరణ పరిరక్షణ ముఖ్య లక్ష్యాలుగా మేము కార్యక్రమాలు చేస్తున్నాము. వాటిలో ఈ మొక్కలు అనేది కూడా ముఖ్యమైనది. మొక్కలు నాటడము, మొక్కలు పెంచడం అనేది ముఖ్యమైనది.
ఇక వినాయక చవితిని పురస్కరించుకొని ఈరోజు ఈ మట్టి ప్రతిమల్ని పంపిణీ చేయడం అనేది నిజంగా సంతోషకరమైన విషయము. దానికి మూలకారకుడైనటువంటి మా హనుమంతు గారికి చేతులెత్తి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఇలాగే మంచి కార్యక్రమాలు చేయాలి. మేమంతా కలిసి భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తాము. ఈ పర్యావరణ పరిరక్షణ అనేది ముఖ్యమైన లక్ష్యంగా మొత్తం ఈ విలేజెస్ అన్నీ కూడా తిరుగుతూ మన అనంతపురం పరిధులు దాటి కూడా ముందుకెళ్ళి చేయాలనేది మా సంకల్పము. ఆ భగవంతుని ఆశీర్వాదం కూడా మాపై ఉండాలని.
వినాయక చవితి సందర్భంగా ఈ రోజున పర్యావరణ పరిరక్షణ అంటున్నారు, కానీ ఎవరు ఆ చర్యలు తీసుకోవడం లేదు. అటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున హనుమంతు గారు, మన ఉమాదేవి గారు, హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు కలిసి ఆమె ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ రోజున వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహాలు ఇవ్వడమే కాకుండా పర్యావరణ పరిరక్షణ కింద మొక్కలను కూడా అందజేస్తున్నారు. సంతోషకరం. ఇటువంటి కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములైన సంతోషపడుతున్నాము. సో ప్రతి చోట కూడా పర్యావరణం గురించి మనం శ్రద్ధ తీసుకున్నప్పుడే ఫ్యూచర్ అనేది ఉంటుంది. మరి భవిష్యత్తు ఉండాలంటే తప్పకుండా మనందరూ పర్యావరణాన్ని పరీక్షించాలి. అందులో ఈ భాగంగా వీళ్ళు చేయడం నిజంగా గ్రేట్ థింగ్. సో వీళ్ళని కంగ్రాచులేట్ చేస్తున్నాను వీళ్ళిద్దరిని. అదేవిధంగా ఈ కమిటీ సహా ఎవరైతే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశారో వాళ్ళందరికీ కూడా శుభాభివందనం తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూనే పర్యావరణ పరిరక్షణకు కాలు మోపినటువంటి పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఒక సమన్వయ వాతావరణంలో ఈవేళ చెట్లను పంపిణీ చేయడం, వాటితో పాటే వినాయకుడిని దేవుని యొక్క ఆశీర్వాదం పొందండి అన్నట్టు చెట్టు యొక్క పాదులో దేవుని యొక్క కరిగిచ్చేసి ఆ మట్టిని అక్కడే ఉంచితే శాశ్వతంగా వినాయకుడు మన ఇంట్లోనే ఉంటాడు అన్న ఒక అనుభూతిని, ఆ ఒక్క తాత్పర్యాన్ని తెలియజేసి పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా ఈవేళ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి 3 టౌన్ సిఐ గారు ఇచ్చేశారు, అలాగే రమణ అన్న గారు కూడా వచ్చేశారు. శ్రీ కళాపీఠం ఉమాదేవి గారు ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేస్తున్నారు, చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం కూడా చాలా అదృష్టంగానే భావిస్తున్నాం. పర్యావరణం అంటే ఏంటి? పర్యావరణం అంటే ఏదో ఇదొక పదము, దానికి భావం లేని పదంగా మనం దానికి భావము చాలామందికి తెలియకపోవచ్చు. పర్యావరణం అంటే ఏమీ లేదు, గాలి, నీరు, మనం ఉండే పరిసర ప్రాంతాలు, వాటిని సంరక్షించుకోగలిగితే మొత్తం దేశమంతా పర్యావరణ సుభిక్షంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమానికి ప్రతి వాళ్ళు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా నడుం బిగించి రాబోయే రోజుల్లో ఆక్సిజన్ కొరత లేకుండా చెట్లు గాలిని ఇస్తాయి. చెట్టు ఒకటే అంటుంది, నన్ను పోషించండి, నన్ను నేను పోషించుకుంటా, మిమ్మల్ని ఏమి అడగనని. తన ఆకులు రాల్చి ఎరువును చేసుకుంటుంది, నీరు తన వేర్ల ద్వారా తీసుకుంటుంది, ధర్మోతి రక్షతి రక్షితః, వృక్షోతి రక్షతి రక్షితః. వీటన్నిటి కార్యక్రమాల్లో పిల్లలు, పెద్దలు అందరూ కూడా ముందు ముందు చేయాల్సిన అగత్యము, అవసరము మనకు అందరికీ ఉంది. దానికి నాంది పలికినటువంటి ఉమాదేవి గారు, శ్రీ కళాపీఠం మెంబర్ వ్యవస్థాపకురాలు, వాళ్ళందరూ కూడా ఇక్కడ వేసించినటువంటి శంకర్రెడ్డి గారు, స్వామి ఆంజనేయ హనుమంతు గారు, వీరు నిజంగా హనుమంతులే. ఇలాంటి గొప్ప భావం కలిగినటువంటి ఏ వ్యక్తి అయినా కూడా గొప్ప వాళ్ళే. వాళ్ళందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
ఇక్కడ సమావేశం జరగడం ఏమనగా, హనుమంత్ సార్ గారు వినాయకుడిని, చెట్టు మొక్కలను ప్రతి ఒక్కరికి పంచాలని సంకల్పంతో ఉమాదేవి మేడం గారు ఇద్దరు కలిసి ఈ నిర్ణయం తీసుకొని స్కూల్లో ఈ అరేంజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ చెట్లు, మొక్కలు, వినాయకుని తీసుకొని ప్రతి ఒక్కరూ చెట్లు నాటల్లా. ఆ చెట్లను మనం నాటితే ఆ చెట్లు మనల్ని సంరక్షిస్తాయని, మన ఆరోగ్యం పట్ల ఆ చెట్లు ఎంత ఎదిగితే మనం కూడా అంత ఎదుగుదల అవుతుందని చెప్పేసి హనుమంత్ సారు, ఉమాదేవి మేడం గారు నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరికి మొక్కలు, చెట్లు పంచడం జరగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు నాటండి. ఆ చెట్లను కాపాడినప్పుడే మన ఆరోగ్యం పట్ల ఆనందంగా ఉండగలుగుతామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు ప్రతి ఒక్కరు. ఆ సారు చేసే ప్రోగ్రామ్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆయన ఆరోగ్యం పట్ల కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, గుండెలో హోల్ ఉన్నా కానీ, క్యాన్సర్ నుంచి, తలనొప్పి నుంచి, వాయిలేసే వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరికి ఆయన పసురిచ్చి తన ఏదో ఆ భగవంతుడు ఏదిచ్చాడో ఏమో ఆ సదానంద గురు ఆయనకు తెలియదు, కానీ ఆయన ఊరికే షేక్ హ్యాండ్ ఇచ్చి అందరూ శాకాహారులు కండి, ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకోండి అని చెప్పేసి అందరికీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి ఆయన పంపిస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం పట్ల బాగవుతున్నది మేడం. ప్రతి ఒక్కరూ హనుమంత్ సారు గుత్తి రోడ్డు శ్రీశైలం ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటాడు. ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరికి చూస్తున్నాడు. ఆయన దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరూ ఆయన సేవలు అందుకు, ఆయన చేసే సేవలు అంతా ఇంతా కాదు. మన అనంతపురం జిల్లాలో 5,40,000 మొక్కలు నాటాడు ఇప్పటిదాకా. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు నాటండి అని ఆయన సంకల్పం, కోటి మొక్కలు నాటాలని ఆయన సంకల్పం చేసుకున్నాడు. ప్రతి ఒక్కరు మనం కూడా దానిలో పాల్గొందాం. మన చేతనైంది ఆయనకు మన చెట్లు మొక్కలు తీసిస్తే ఆయన ఊరూరు తిరిగి పంచుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు నాటండి, చెట్లను సంరక్షించండి, మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. హనుమంత్ సార్కి, ఉమాదేవి మేడం గారికి. Okay sir.
Follow చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.